హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. A P రాష్ట్ర వ్యాప్తంగా కూటమి సర్కార్ ఇచ్చిన సూపర్ సిక్స్ హామీల్లో ఇప్పటి వరకు అమలు కానిది ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం. తొలుత దీన్ని సంక్రాంతి నుంచి అమలు చేయాలని కూటమి సర్కార్ భావించినప్పటికీ దీన్ని సాధ్యసాధ్యనాలపై పలు అనుమానాలు ఉన్నాయని అధికారులు చెబుతున్నారు. ఖచ్చితంగా ఇప్పటి నుంచి అయితే ఉచిత బస్సు ప్రయాణం కూడా ముహూర్తం ఫిక్స్ చేస్తామని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కీలకంగా అయితే ప్రకటించడం జరిగింది. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా వెంటనే కూడా తెలియజేస్తాను. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉన్నట్లయితే వెంటనే కూడా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. కూటమి సర్కార్ ఏపీ వాసులకు గుడ్ న్యూస్ అయితే చెప్పింది. ఎన్నికల సమయంలో ఇచ్చిన సూపర్ సిక్స్ హామీల్లో ఉచిత బస్సు ప్రయాణం అమలుకు ముహూర్తం ఫిక్స్ చేసింది. కొత్త సంవత్సరంలో వచ్చే ఉగాది పండుగ నుంచి ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత బస్సు సదుపాయాన్ని అమలు చేయనున్నట్లు ముఖ్యమంత్రి చంద్రబాబు సోమవారం డిసెంబర్ ముప్పై తారీఖున అయితే తెలిపారు. ఇందుకు అవసరమైన ఏర్పాట్లు చేయాలని కూడా సీఎం చంద్రబాబు అధికారులను ఆదేశించారు. ఇప్పటికే ఆర్టీసీలో ఉచిత బస్సు ప్రయాణాన్ని అమలు చేస్తున్న ఇతర రాష్ట్రాల్లో పరిశీలన తర్వాతగా త్వర త్వరగా పూర్తి చేసి సమగ్ర నివేదిక నివేదికను సమర్పించాలని కోరారు. ఇప్పటికే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం హామీ అమలు సాధ్య సాధనాలపై పలుమార్లు చర్చలు జరిపిన సీఎం చంద్రబాబు అధికారుల నుంచి ఇందుకు సంబంధించిన సమాచారం తీసుకున్నారు. రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి, ఆ సంస్థ ఎండి డీజీపీ ద్వారకా తిరుమలరావు, రవాణా ముఖ్య కార్యదర్శి కాంతిలాల్ దాండే తదితర అధికారులతో సోమవారం సచివాలయంలో జరిపిన సమీక్షలో ఈ మేరకు చర్చించారు. తొలుత సంక్రాంతి నుంచి ఉచిత బస్సు పథకాన్ని అమలు చేయాలని అనుకుంటున్నట్లు సీఎం చంద్రబాబు అడగ్గా, జీరో టికెట్ విధానం ఇతర రాష్ట్రాల్లో కొంత సమయం పడుతుంది, కానీ పదహైదు రోజుల్లో వీటన్నిటినీ కూడా సిద్ధం చేయడం కష్టమని తెలిపారు. ఖచ్చితంగా అయితే ఉగాది కానుకగా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉచిత బస్సు ప్రయాణం అయితే అమల్లోకి రానుంది. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరు లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన మహిళలకు కూడా మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching.